జనకుడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. అందువల్ల నగరమంతా పండుగ వాతావరణం కనిపిస్తోంది. విశ్వామిత్రుడి రాక గురించి తెలుసుకున్న జనకుడు ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. వెంటనే ఆయన వెనకే వచ్చిన గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న రామలక్ష్మణులను చూసిన జనకుడు వారి గురించి విశ్వామిత్రును అడిగాడు. వీరిద్దరూ దశరథ చక్రవర్తి కుమారులని, రాక్షస సంహారం కోసం తాను తీసుకువచ్చానని జరిగిన కథంతా జనకుడికి విశ్వామిత్రు చెప్పాడు. దశరథకు రాజపురోహితుడు వశిష్ఠుడని చెప్పుకున్నాం. అలాగే జనకుడి రాజపురోహితుడు శతానంద. ఈ శతానంద ఎవరో కాదు, గౌతమ మహర్షి అహల్య కుమారుడే, గొప్ప వేదఋషి మహర్షి. శ్రీరాముణ్ణి చూసి శతానందుడు చాలా ఆనందించాడు. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా శాపం వల్ల అదృశ్యంగా ఉన్న తన తల్లికి ఆ శ్రీరాముడే శాప విమోచనం చేశాడని తెలిసి శతానందుడు శ్రీరాముడికి భక్తిపూర్వకంగా నమస్కరించాడు. అందరూ విడిది చేశాక చాలాసేపు శతానందుడు శ్రీరాముడితో మాట్లాడాడు. ఆ సందర్భంలోనే విశ్వామిత్రుడి చరిత్రను శతానందుడు రాముడితో చెప్పాడు.